రైతు సోదరులు నమస్తే అండి. నా పేరు శ్రీనివాస్ అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. Present అయితే మనం వచ్చేసి ఇక్కడ ఆళ్ళగడ్డ కదా, ఇది ఆళ్ళగడ్డ దగ్గరలో ఉన్నటువంటి ఉయ్యాలవాడ అండి.
ఆళ్ళగడ్డ.
అంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు పుట్టినటువంటి ఊరండి ఇది. ఇక్కడైతే ఇప్పుడు ప్రజెంట్ మనం కోట-3 అయితే అన్న సాగు చేయటం జరుగుతుంది. సో ఆయన వ్యవసాయ ఫీల్డ్ కొత్త అండి. అంటే వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ ఫాదర్ వాళ్ళందరూ వ్యవసాయం చేస్తున్నారు. బట్ బ్రదర్ అయితే కొత్తగా వ్యవసాయంలో రావటం జరిగిందండి. మొత్తం స్టార్టింగ్ ఈ కోట-3 అనే సీడ్ గురించి యూట్యూబ్లో చూసి ఇదైతే తెప్పించి సాగు చేయడం జరుగుతుంది. సో వేసిన తర్వాత అయితే అతని యొక్క అనుభవాన్ని మన రైతు సోదరులకి తెలియపరుద్దామని వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో నమస్తే బ్రదరు, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు సురేష్ అండి.
ఓకే. ఇప్పుడు మీరు ఈ కోట-3 అనే రకాన్ని ఎంచుకున్నారు కదా కొత్తగా, ఎలా అసలు దీని మీద ఇంట్రెస్ట్ ఎలా కలిగింది మీకు కోట-3 వేయాలని?
అవునండి. ఫస్ట్‌లో జాబ్ చేసేవాడిని.
ఓకే.
దాని మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేక ఈ అందరూ వ్యవసాయం దండగా అంటున్నారు. బట్ కానీ ఎందుకు దండగా? కొంచెం చూస్తే ఎందుకు రాదు అన్న ఇంట్రెస్ట్‌తో నేను వ్యవసాయం వైపు చూశాను.
ఓకే.
కష్టం లేకుండా ఏది ఉండదు.
ఓకే.
జాబ్‌లో అయినా ప్రెషర్స్ ఉంటాయి.
అవును.
ఇది కూడా మరి అంతలా ఉండదు.
ఓకే.
బట్ అని చెప్పేసి వ్యవసాయం సైడ్ నేను ఇంట్రెస్ట్ చూపించి ఇటు సైడ్ వచ్చేసాననమాట.
ఓకే. మీరు మొత్తం ఇప్పుడు ఎంత సాగు చేస్తున్నారు వ్యవసాయం ప్రజెంట్ అంతా?
నేను ఒక 10 ఎకరాలు మినుమేసానండి.
ఓకే.
ఒక 18 ఎకరాలు సోయాబీన్ ఏసాను.
ఓకే.
2 ఎకరాలు కందేసాను. 2 ఎకరాలు పెసరేసాను.
కంది. ఓకే.
మొత్తం 32 ఎకరాలు ఏసానండి.
32 ఎకరాలు. ఇప్పుడైతే ఇది కోట-3 అనేది మొత్తం మినుము అయితే కోట-3 సాగు చేస్తున్నారు.
కోట-3 సాగు చేస్తున్నాను.
ఇప్పుడు ఇది ఎకరానికి ఎన్ని కేజీలు చొప్పున విత్తనం వేయటం జరిగింది?
10 కేజీలు ఏసానండి.
10 కేజీలు ఎకరానికి. ఓకే.
మాది నల్లరేగడి నేల కాబట్టి కొంచెం మోతాదు ఎక్కువనే తీసుకుంటాం అని చెప్పేసి ఒక 8 నుంచి 10 కిలోల మధ్యన ఏసాను.
ఇప్పుడు ఓకే వేశారు. ఓకే. వేసిన తర్వాత ఇప్పుడు మీరు కొత్తగా వ్యవసాయం చేశారంటున్నారు కాబట్టి మీ యొక్క అనుభవం, ఎక్స్పీరియన్స్ అసలు మీకు ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకైతే బాగా ఫీల్డ్ నచ్చింది. మన వీడియోలు కూడా మీకు ఆ బ్యాక్గ్రౌండ్లో వస్తే చూస్తుండండి. సో అసలు మీరు ఏ విధమైనటువంటి మేనేజ్మెంట్ చేశారు ఇప్పుడు ఈ విధంగా ఉండటం అంటే మీరు కొత్త వెరైటీ నేర్చుకుంటే ఒక ఛాలెంజ్, ప్లస్ దాంతోపాటు ఈ విధంగా కూడా రావటానికి మీరు చేసినటువంటి సస్యరక్షణ విధానాలు మన రోజు సైజులు కూడా రైతు సోదరులు కూడా తెలుసుకుంటారు కాబట్టి ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
బేసిక్‌గా ఈ ఫస్ట్‌లో జూలై 4 తారీఖు లైట్ ఫస్ట్ మేలో, జూన్‌లో వర్షాలు పడంగానే జూలైన 4వ తారీఖు ఏసానండి ఇది. జూలై 4వ తారీఖు నుంచి 75 to 80 days crop అనమాట ఇది. దానికోసం అని చెప్పేసి 9 కిలోలు, 10 కిలోలు విత్తనం ఏసాను. ఫస్ట్‌లో ఇదేమంటారండి మన ఇదేంటి మందులు, పురుగు మందులు, ఈ రేమాను, యాంప్లిగో,
ఓకే. ఓకే.
ఏంది ఇమాక్టిక్ బెంజైట్, ఈ కొంచెం ఫ్లవరింగ్కి ఈ ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఉండడానికి ఈ ఎగ్జామ్ కంపెనీ వాళ్ళ టెట్రా పవర్ హార్వెస్టర్ ఒకసారి తెప్పిద్దామని చెప్పేసి చూశాను వేరే అతని దగ్గర నుంచి.
ఓకే. Okay. Okay.
అతను పంపించాడు. చూస్తే ఫ్లవరింగ్ ఎక్సలెంట్గా ఉంది హార్వెస్టర్ వాడిన తర్వాత.
ఏది హార్వెస్టర్ వాడిన తర్వాత? ఓకే. ఏ ఏ ఎన్ని ఎన్ని రోజుల దశలో కరెక్ట్గా హార్వెస్టర్ వాడారు మీరు?
45 to 30, 40 days to 55 days మధ్యలో చేశానండి.
ఓకే. ఓకే.
15 డేస్ క్రాపు పొలం మీద అట్లే పూత అనేది బ్రహ్మాండంగా నిలబడింది.
ఓకే.
అసలుకు అది మినుము తోట లేకుంటే ఏదో చామంతి పూల తోట అనే రేంజ్లో ఉంది.
అయితే ఓకే. ఒకసారి అయితే మనకి మరూక కనిపించినప్పుడు అయితే దానికి మీరు రేమాను ప్లస్ పొక్లేన్ కలిపిన తర్వాత అది కంట్రోల్ అయింది కొద్దిగా మరూక మచ్చల పురుగు.
ఎక్సలెంట్గా ఉందండి ఫ్లవర్. కంట్రోల్ అయింది. అది కంట్రోల్ అయిన తర్వాత నెక్స్ట్ మార్చి మార్చి కొట్టాను అనమాట. 1 వీక్లీ ఒకసారి రేమాను ప్రొక్లైము, రేమాను యాంప్లిగో, రేమాను ఇమెక్టిక్ బెంజేటు, ఈ ప్రొక్లైము యాంప్లిగో, ఇవి మార్చి మార్చి కొట్టుకుంటూ వచ్చానండి.
ఓకే. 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 యాంపిలిగో. ఓకే. అప్పుడైతే పురుగు 100% కంట్రోల్ అయిపోయింది.
పురుగు ఏం లేదండి, పురుగు ఏం లేదు.
ఓకే. మీరు తర్వాత టెట్రా పవర్ నెక్స్ట్ ఏ టైంలో స్ప్రే చేశారు?
టెట్రాపవర్ అనేది లాస్ట్ హార్వెస్టింగ్కి ఒక 15 డేస్ ముందు కాయ సైజు బాగుండడానికి, ఇది మన త్వరగా ఆ హీట్కి అనేది కొంచెం త్వరగా ఎండిపోయేసి కాయ సైజు పెరగడానికి అని చెప్పేసి.
ఓకే. ఓకే. కాయ సైజ్ ఇంక్రీజ్ అవ్వటానికి మీరు గ్రీన్స్గా యాక్చువల్గా ఏంటంటే మనకి టెట్రా పవర్ ఈ హార్వెస్టర్ వాడటం వల్ల ఇప్పుడు యాక్చువల్ వీళ్ళు చెప్పే కోట-3 ఏంటంటే మనకి 70 రోజులు కాల వ్యవధి అని చెప్తున్నారు.
75 to 80 days.
మనకు ఆల్రెడీ ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి క్రాపు?
ఇది 80 డేస్ అవుతుందండి ఈరోజుకి.
80 డేస్ అవుతుంది.
ఎందుకంటే రీసెంట్గా ఆగస్ట్లో లాస్ట్లో పడ్డాయి కదా వర్షాలు, సెప్టెంబర్ ఫస్ట్ వీక్ వరకు, దాంతో కొంచెం ఎక్స్టెండ్ అయింది టైం పీరియడ్ అనేది.
ఓకే. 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 అయితే ఇప్పుడు కోట-3 అయితే మీరు వేశారు కాబట్టి రైతు సోదరులు వేసుకోవచ్చు. కోట-3 పర్లేదు మీకు బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా ఉందండి, ఇబ్బంది లేదు.
ఓకే.
ఎందుకంటే
దీనికి మెయిన్ ఏంటంటే మనం ఫీల్డ్ లెవెల్ అబ్జర్వేషన్ చేసిందండి. ఇప్పుడు బ్రదర్ అలాగే వాడారు, మనకి కాంటాక్ట్లో ఉండటం జరిగింది. బ్రదర్కి ఏంటంటే మనం ఇలా ఫస్ట్ కలుపు మందులు అవి వాడుకుంటా మనకి పరిచయం అయిన తర్వాత మనకి పూతకి ఈ హార్వెస్టర్ అయితే రికమెండేషన్ చేయడం జరిగింది. హార్వెస్టర్ వాడారు. తర్వాత దాంతో కాంబినేషన్గా ఈ రేమాను నివాళ ఏదైతే ఉందో అది ఇమామ్ జెత్ బెంజెట్, దాంతో ఫంగిసైడ్ కూడా సాఫ్ అలాంటివి కూడా వాడుకోవడం జరిగింది. సో దీన్ని నేను మనం ఫీల్డ్ లెవెల్లో గమనించింది ఏంటంటే దీనికి ఎలాంటి ఎల్లో మొజాయిక్ వైరస్ అయితే లేదండి.
రాదు
70 రోజులకు కాల వ్యవధి దీన్ని అని చెప్పడం జరిగింది. బట్ ఇప్పుడు 80 డేస్ ఉందంటే మనం వాడినటువంటి ప్రొడక్టుల వల్ల కెమికల్స్ ఏది పెస్టిసైడ్స్ కానీ ఫంగిసైడ్ లేదంటే మన హార్వెస్టర్ ఈ టెట్రా పవర్ వాడటం వల్ల ఏంటంటే ఎక్స్టెన్షన్ అయ్యి ఇంకొక 80 రోజులు క్రాప్ అండి. ఇంకొక వారం రోజుల వ్యవధులు అయితే దీన్ని హార్వెస్టింగ్ చేయొచ్చు అండి.
హార్వెస్టింగ్.
అంటే 85 డేస్ దాకా అయితే క్రాప్ ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే బ్రదర్ కొత్తగా వ్యవసాయం చేస్తున్నా కూడా ఛాలెంజ్ తీసుకుని బాగా అయితే చేయటం జరిగిందండి. ఇన్ టైంలో మనకు షెడ్యూల్గా మనం చెప్పినట్టుగా పెస్టిసైడ్ పురుగు మందులు కానీ తెగులు మందులు వాటితో పాటు మన ఈ హార్వెస్టర్ ఈ టెట్రా పవర్ కూడా వాడటం జరిగిందండి. సో ఈ కోట-3 అనే సీడే మొత్తం అతను వేసిన పంట అంత వేరే వేయకుండా వేయటం జరిగింది. సో మనం చూసిన ఫీల్డ్స్లో అయితే ఇది కూడా ఎక్సలెంట్గా అయితే ఫీల్డ్ ఉండటం జరిగింది. సో అదండి. ఇంకా మీకు ఏమన్నా ఇంకా మీకు ఎక్స్పీరియన్స్ ఇంకా ఏమన్నా ఉందా ఇందులో?
చాలామంది అదే ఖరీఫ్‌లో వ్యవసాయం అది ఎప్పటికీ ఇక్కడ ఈ ఏరియాలో ఒక 50 ఇయర్స్ నుంచి దాదాపు శనగ ఏస్తూ ఉంటారు. అంటే వాటర్ ఫెసిలిటీ లేని వాటికి మనం ఏం చేయడానికి లేదు కాబట్టి, వాటర్ ఉన్న వాళ్ళైనా కూడా ఒక పైరే ఏసుకొని అందరితో సరిపెడుతున్నారు. బట్ కానీ 50 ఇయర్స్ నుంచి ఆ భూమి అనేది పంట మార్పిడి చేయకపోవడం వల్ల కొత్త కొత్త వైరస్‌లు, ఇవిని తెగుళ్ళు రావడం ఇలాంటివి జరుగుతాయి.
ఓకే.
దానివల్ల పంట దిగుబడి తగ్గుతుంది. అందుకని చెప్పేసి మన కొత్తగా పంట మార్పిడి చేయాలని చెప్పేసి కొత్తగా మినుము, సోయాబీను ఇట్లా ఆల్టర్‌నేట్ పంటలు ఖరీఫ్ సీజన్‌లోనే ఏసాను.
హ్మ్.
ఇప్పుడు ఇది హార్వెస్టింగ్ అయిపోయిన ఒక 20 డేస్‌కి మళ్ళీ వర్షం పడ్డ తర్వాత నవంబర్‌లో మళ్ళీ శనగ ఏస్తున్నామండి మొత్తం.
ఓకే. ఓకే. అది పంట మార్పిడి చేయటం వల్ల ఏందంటే మనకి దిగుబడి రావటానికి ఉండిద్ది.
మంచి దిగుబడి రావడం గాని, తెగుళ్ళు రాకుండా ఉంటాయి పెద్దగా.
ఆ నేల దానికి అలవాటు అవ్వకుండా ఉంటాయి. ఓకే అండి. Thank you అండి. ఇది బ్రదర్ అయితే కోట-3 ఏసి అతని సక్సెస్‌ఫుల్ స్టోరీ అయితే చెప్పడం జరిగింది. సో, కాబట్టి మీరు కూడా ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ విధంగా వ్యవసాయం చేయాలనుకున్నప్పుడు మన YouTube channel Kisan agri channel ఉందండి. దాంట్లో వీడియోస్ కూడా చూడండి. చూడటం వల్ల మీకు కొంత అయితే ఎక్స్‌పీరియన్స్ రావటం జరుగుతుందండి. సో, ఇదండి. మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.